జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో ఒక్క ఒక్క రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. నా పేరు ఆచార్య మహేష్. నేను బీటెక్ మెకానికల్ చేశాను. వేదిక్ ఆస్ట్రాలజర్ కూడా. చూడండి, జ్యోతిష శాస్త్రం అంటే మనం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఏదైతే ఆ టైమింగో ఆ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ సమయానికి కర్మానుసారే కొన్ని గ్రహాల స్థితులు బాలేనప్పుడు, అంటే ఇబ్బందికరంగా ఉండే స్థానాల్లో ఉన్నప్పుడు, అష్టకవర్గ బిందులు తక్కువ ఇచ్చి ఆ దశాభుక్తి జరిగేటప్పుడు దశ ప్లస్ భుక్తి, సూర్య మహాదశ చంద్రభుక్తి, చంద్ర మహాదశ సూర్యభుక్తి, శుక్ర మహాదశ సూర్యభుక్తి, ఇలా ఒక్కొక్క భుక్తి, రాహు మహాదశ శని భుక్తి, రాహు మహాదశ బుధ భుక్తి, రాహు మహాదశ గురు భుక్తి, ఇలా ఒక్క ఒక్క దశాభుక్తి జరిగేటప్పుడు కొన్ని దశాభుక్తులు మనకి నెగిటివ్ చెడు ఫలితాలు ఇచ్చేటప్పుడు వాటి నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలు చేసుకోమని జ్యోతిష శాస్త్రం చెప్పింది. అయితే ప్రస్తుతం అత్యాశ ఎక్కువయి ఆశతో ఇన్స్టాంట్ రిజల్ట్ కావాలి, తొందరగా కావాలి, తొందరగా ఫలితాలు రావాలి, తొందరగా అయిపోవాలండి, ఆ పనులన్నీ అయిపోవాలి, నేను మంచి జాబ్ రావాలి, నేనేం తప్పు చేయలేదు అయినా నాకు ఇబ్బంది పడుతున్నాను, జాబ్ లేదు, సరిగ్గా ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, లేదా డబ్బు విషయంలో ఇబ్బందులు, ఇలా పడుతున్నాను, తొందరగా రిజల్ట్ రావాలి అంటూ కర్మానుసారే బుద్ధి. చూడండి, పంచమ స్థానం బలహీన పడితే సంతానం విషయంలో ఇబ్బందులు, మన బుద్ధి ఆలోచన విధానం సరిగ్గా ఉండదు, ఫికాలిటీ మైండ్ మారుతూ ఉంటుంది పంచమ స్థానం బాగాలేకపోతే. మళ్ళా ఈ ప్రేమ, ఆప్యాయత, బాండింగు, రికగ్నైజేషన్ ఇవన్నీ కోల్పోయినాడు ఆ వ్యక్తి అంటే పంచమ స్థానం బలహీనంగా ఉంది అని అర్థం. సో కర్మానుసారే బుద్ధి. సో మనం ఏం చేస్తాము, తొందరగా ఆయన ఏదైనా ఇస్తాడేమో, ఆయన ఏమైనా జంప్స్టోన్ ఇస్తాడేమో, ప్రత్యేకంగా పూజలు చేసి వేసుకోగానే మనకి కర్మ తగ్గిపోతుంది, లేదా ఏదైనా రుద్రాక్ష వేసుకోగానే అంతా అయిపోతుంది. ఇలా ఇన్స్టాంట్ రిజల్ట్ కోసం చాలామంది పరితపించి డబ్బులు నష్టపోతున్నారు. జ్యోతిష శాస్త్రంలో అలా ఇన్స్టాంట్ రిజల్ట్ ఉండదండి. సో పూర్తిగా కర్మని పోగొట్టుకోలేము. బట్ దశాభుక్తులు వచ్చినప్పుడు, కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు సరైన మార్గదర్శనం కూడా దొరకదు మనకి, సరైన జ్యోతిష్కుడు కూడా దొరకడు.
సో, వాళ్ళతో వాళ్ళేదో డబ్బులు వేంటారు. డబ్బులు వేసేస్తారు. పూజలు చేపిస్తాను మీకు మంచిది జరిగిపోతుందంటారు. మీరు వేసేస్తారు. అక్కడ ఇంక వేస్ట్ ఆ డబ్బు. దాన్నే కర్మానుసారే బుద్ధి అంటాం. సో, ఇది ఎందుకు చెప్పడం జరిగింది అంటే, ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. అందులోన 24 గంటల్లో పరిహారాలు, 24 గంటలలో మీ తలరాతలు మార్చేస్తామని మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో కావచ్చు, మీరు పోస్టులు చూస్తా ఉంటారు. అలా ఎప్పటికీ ఉండదండి. అలా రెండు అంటే 24 గంటలలో పరిహారాలు చేసుకునే ఒక సొల్యూషన్ గనక ఉంటే ఈ పాటికి అందరూ బాగుపడేవాళ్ళు గదా! దాన్ని ఎలా నమ్ముతారు మీరు? సో, ఒక్కొక్క దశాభుక్తి కొన్నిసార్లు 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కూడా ఉంటుంది. శని మహాదశ, గురు మహాదశ 16 సంవత్సరాలు ఉంటుంది. చూడండి, ఇట్లాంటి దశాభుక్తులు వచ్చినప్పుడు మనము వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటేనే దాని నుంచి బయటపడతాము. దీన్ని అర్థం చేసుకోవాలి. ఎక్కువ డబ్బులు నష్టపోకండి. సో, కొన్ని చిన్న చిన్న పరిహారాలు చాలా ఉన్నాయి. ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం గనక మీరు ఒక రోజు 1108 సార్లు చదువుకుంటే చాలు. ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు చేసుకుంటే చాలు. దానికన్నా సొల్యూషన్ ఇంకెక్కడా దొరకదు. అర్థం చేసుకోండి. ఇక ఈ ఒక మాసంలో గ్రహ సంచారం మనం తెలుసుకున్నట్లు గనకైతే చూడండి, ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం, శని మీనరాశిలో సంచారం, గురు మిథున రాశిలో సంచారం. అయితే ఆయన అక్టోబర్ 18వ తేదీ నుంచి కర్కాటక రాశిలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలో తొందరగా వచ్చేస్తున్నారు. అక్కడ ఉండి ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళా వెనక్కి వక్రించి మిథున రాశికి వెళ్తున్నారు. కేతు సింహరాశిలో సంచారం, సూర్యుడు అక్టోబర్ 17 వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశిలో సంచారం. బుధుడు ఈ మాసంలో 2 రాశుల్ని మారుతున్నారు. అక్టోబర్ 3వ తేదీ తర్వాత తులారాశి, అక్టోబర్ 24వ తేదీ తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు అక్టోబర్ 9వ తేదీ వరకు సింహంలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. అలానే కుజుడు ఈ మాసంలో చివరి వరకు అక్టోబర్ 27వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో సంచారాన్ని చేయబోతున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి 2025 అక్టోబర్ మాసంలో మేషరాశి వాళ్ళకి, ఈ మేషరాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో మిశ్ర ఫలితాలే గోచరిస్తున్నాయి. పంచమాధిపతి సూర్యుడు 6వ స్థానంలో అక్టోబర్ 17 వరకు సంచారం చేస్తున్నారు. 6వ స్థానంలో సూర్యుడు కూర్చున్నాడు. 12వ స్థానంలో శని, ఇద్దరు కూడా పరస్పర దృష్టి. అందులోన పంచమ స్థానంలో మీకు కేతు మరియు శుక్రుడు కూడా మొదటి వారం వరకు శుక్రుడు సంచారం మీకు జరుగుతూ ఉంది. ముఖ్యంగా లేనిపోని అనవసరమైన ఆలోచన పెరుగుతూ ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలు పెరగడం లాంటిది, నిద్రాహీనత, తలనొప్పి లాంటిది, మైగ్రేన్ తలనొప్పి ఎక్కువ అవడం లాంటిది. తర్వాత ఈ యొక్క చేసే ఆలోచన విధానం కూడా మీకు నెగిటివ్గా ఉంటుంది. అందులోన పంచమ స్థానంలో శుక్రకేతుల కలయిక, ఇది కొంచెం రికగ్నైజేషన్కి దెబ్బ వచ్చే ఆస్కారాలు, సోషల్ మీడియాలో పరిచయమయ్యే వ్యక్తుల నుంచి ఇబ్బందులు, అలానే ఈ యొక్క ఆ రికగ్నైజేషను, ఆ బాండింగు, ఆ లవ్ రిలేషన్షిప్ ఏదైతే ఉంటుందో భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదా ప్రేమికులు కావచ్చు, వాళ్ళకి ఇబ్బందులు వచ్చే సూచనలు. ఇలా కొంచెం మేషరాశి వాళ్ళకి కొంచెం నెగిటివిటీ ఉండబోతున్నది. అందులోన అర్ధాష్టమ గురువు చతుర్థ స్థానంలో గురువు వచ్చినప్పుడు మానసిక ప్రశాంతత తగ్గడం లాంటిది, లేదా మనసులో ఏదో ఒకటి ఆలోచన లాంటిది, మూడీగా ఉండడం లాంటిది. అలానే ఈ సమయంలో మేషరాశి వాళ్ళకి స్థాన బదిలీలు ఉంటాయండి. అది ఇల్లు కావచ్చు, ఇల్లు మార్పిడి కావచ్చు, అలానే ఉద్యోగ మార్పిడి చేసే వాళ్ళకి కూడా ఉద్యోగ మార్పిడి అయ్యే సూచనలు, ఇలా స్థాన బదిలీ సూచనలు, ఒక చోటు నుంచి ఇంకొక చోటికి వెళ్ళే ఆస్కారాలు, ఉద్యోగంలో ఎక్కువ పని భారం పెరగడం లాంటిది, మాతృ సౌఖ్యానికి హాని, విద్యార్థులు చదువుల పట్ల అశ్రద్ధ చూపించడం లాంటిది, ఇలా కొంచెం నెగిటివిటీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే కొంచెం ఇల్లు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు, కొత్త ఇంటికి మారాలనుకున్న వాళ్ళు, ఏదైనా సైట్ కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు, లేదా వెహికల్ కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి ఇది కొంచెం కలిసి వచ్చే సూచనలు ఉంటాయి. సో మెయిన్ పంచమ స్థానంలో శుక్రకేతువులు, పంచమాధిపతి ఆరవ స్థానంలో, ఇది కొంచెం మెంటల్ డిస్టర్బెన్సెస్, పని భారం పెరిగే సూచనలు, అంటే జాబ్లో ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. సో ఇంకా ఎక్స్ట్రా ప్రాజెక్ట్ మీ చేతులకి రావడము, ఇట్లా కొంచెం నెగిటివిటీ ఎక్కువగా కనిపించే ఆస్కారాలు మనకి ఉంటాయండి. ఓవరాల్గా మేషరాశి వాళ్ళకి ఇది అంతా సానుకూల ఫలితాలు ఇచ్చే పీరియడ్ అయితే కాదు. కొంచెం స్ట్రెస్ ఎక్కువగా మీకు కనిపిస్తూ ఉంటుంది. అలానే ఈ యొక్క రైతులకి కావచ్చు, అలానే ఈ రీసెర్చ్ ఓరియంటెడ్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో వర్క్ చేసే వాళ్ళకి కూడా కొంచెం మిశ్ర ఫలితాలే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయండి. ఆర్థిక విషయాల్లో కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండే ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తలు పాటిస్తే మంచిది. ఈ మేషరాశులు తప్పనిసరిగా చూడండి, ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య హృదయము సూర్య అష్టకం చదువుకోవడము, అలానే దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించండి, ఎక్కువ ఎక్కువ శివుడిని ఆరాధించండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.